మహాభారతంలో యుయుత్సుడు అరుదైన యోధుడు. అతను ధృతరాష్ట్రునికి పుట్టిన కుమారుల్లో ఒకడు. అయితే అతని తల్లి సుఖద అనే వైశ్య వనిత. కులాన్ని పరిగణించిన కౌరవుల వంశానికి చెందినవాడు. అయినప్పటికీ యుయుత్సుడు తత్వం, ఆలోచనలు మాత్రం పూర్తిగా భిన్నమైనవి. అతడు మహావీరుడు, అతిరథుల్లో ఒకడు. మహాభారత యుద్ధానికి ముందు యుయుత్సుడు ఎల్లప్పుడూ దుర్యోధనునితోనే ఉంటూ వచ్చాడు. కౌరవ పాండవుల యుద్ధం ప్రారంభానికి ముందు యుధిష్ఠిరుడు మేము ఆయుధాలు ఎత్తింది ధర్మరక్షణ కోసమే. ధర్మరక్షణ పేరుతో యుద్ధబరిలో దిగినవారు దాన్ని నాశనం చేయడానికే ఇక్కడ ఉన్నారు. నిజమైన ధర్మానికి ఎవరు తాము సాయం చేయదలిస్తే వారిని స్వాగతిస్తామని ప్రకటించినప్పుడు యుయుత్సుడు తీవ్రంగా ప్రభావితుడయ్యాడు. ధర్మం పాండవుల వైపు ఉందని గ్రహించాడు. అంతటి సాహసంతో తన వంతు సైన్యం సహా పాండవుల వైపు చేరాడు. కౌరవులను కలవరపర్చే విధంగా పాండవులకు ముఖ్యమైన సమాచారమి అందించేవాడు. కౌరవుల వ్యూహాలను అధిగమించడంలో పాండవులకు సహాయం చేసేవాడు. విషపు నీటిని ప్రయోగించిన సమయంలో యుయుత్సుడు భీమునిని ప్రాణాపాయమైన బలహీనత నుంచి రక్షించాడు. ద్రౌపది వస్త్రహరణ సందర్భంలో సభలో అందరూ మౌనంగా ఉండగా తప్పు అని ధైర్యంగా ఎదిరించి మాటలతో వ్యతిరేకించిన ఘనత అతనికే చెందింది. యుద్ధం ముగిసిన తరువాత ధృతరాష్ట్రుడి 101 మంది కుమారుల్లో బతికిన ఒక్కడే యుయుత్సుడు.